ఇక మాట మాత్రం మాటల్లోని ఇక పాల్గొ ఇక పాగేటువంటి చేరవచ్చినాం.
అవును దేవా.
పాగేటువంటి నుంచి ఇక్కడ 12 ఆవిడ పాల్గొండ పరిపెట్టడం.
అలాగనే.
అక్కడ వెళ్ళిన నా చిరుకువాడు వెంగళరెడ్డికి సరదాపు గురవై ఉన్నాడు, ఎదురు తీసిచ్చినారా?
అవునప్పా.
అలాగనే బయలుదేరదాం.
సరే.
ఆహం. ఏయ్, ఆ గేటిలో బయలుదారిలో రాఘవలారెడ్డి. రాఘవలారెడ్డి, రాఘవలోన. రాముడొచ్చుడు, రాఘవలారెడ్డి, అవురా తెలారివాడా, మాటల్లోనే ఇక మన సరదాపు గురువై వస్తున్నాడు రా.
మహాత్మా.
రాని అడిగి విచారిద్దాం.
10,000 మన రెడ్డి గారు.
సుఖీ బాబా, నిన్ను నూరేళ్ళ చల్లగా వర్ధలవయ్యా సరదాపు గురువయ్యా.
మహాభాగ్యమేంటి దేవా?
మరి పాల్గొనకు వచ్చిన కారణములు తెలుపమంటున్నావు.
ఓలుగుండ నుంచి ఒక పాల్గొని వచ్చిన కారణములు ఏమిటయ్యా?
అయినా 7 మంది కుమారులు జన్మించగా 6 మంది కుమారులకి ఎద్దులు ఉన్నాయి.
ఆహా. అవును.
చిన్న కుమారుడైన వంగిరెడ్డికి మనకి ఎద్దులు లేని కారణమున మీ యొక్క సహాయం కోరడానికి వచ్చి ఉన్నానయ్యా సరదాపు గురువయ్య.
కారణమున అబ్బా రెడ్డి గారు, ఎద్దుల కోసమై వచ్చి ఉన్నారంటున్నారు.
అవును,
మీ ఆజ్ఞాచారమే. మీ మాట నేను ఎప్పుడైనా కాదంటున్నా?
ఎప్పుడు కాదంటావు?
ఏమే అది అట్లని ఈ యొక్క పాల్గొండపురి పట్టణమున మంచి దుప్పారి కాడి ఎద్దులు చూసి ఆ యొక్క ఓలుగొండకి దగ్గరుండి నేనే తోలు పంపుతానప్పా.
కాదనవు కదా. చాలా మంచిదాయనయ్యా సరదాపు గురువన్న.
దేవా, అంతా సుఖోజీవనం ఉన్నాపా.
అంతా బాగున్నారు కదా? ఎందుకుండ్రు?
ఇంకొంచెము పైన పాడు.
ఏ నీ మాత్రం ఏడే తెచ్చింటావా? అవునా తెలారి వాడా, మాట మాత్రం సరదాపు గురువై ఎద్దులు కొనిచ్చినాడు.
ఆ రెడ్డి కొనేసివా?
అవును, ఇప్పుడే ఇక పాల్గొండ 16,000 మెరుగు తిరుక్కొని ఇక మన యొక్క ఓలుగుండ బయలుదేరదామురా.
ఆహా, అలానే.
ఆహా, ఏయ్ పాల్గొండాలా పాల్గొండాలా పైన మాయాడు పాల్గొండాల పైన మాయాడి రాఘవలారెడ్డి వీధుల కూడా వెళ్ళిపోతాడు. వీధుల కూడా వెళ్ళిపోతాడు. వీధుల కూడా పోతాడే. అది రాగి మారి రెడ్డి వచ్చినాడు. పాల్గొండ 16,000 మెరుగు తిరుక్కొని ఇక రాగివారి రజకాడికి చేరుకున్నాం.
లోకి నీళ్ళు తేప
ఎవరో దేవత మెరుగు వస్తున్నారు చూడరా.
కాపీ వచ్చింది సీకుల కొట్లోన.